మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు నేను చెల్లిస్తూ ఉన్నాను. మీరందరూ దేవుని యొక్క కృపలో వర్ధిల్లాలని, వాక్యానుసారంగా ప్రవర్తిస్తూ అనేకులను మీరు కూడా బలపరచాలి, అనేకులు ఈ వాక్యం విని వెలిగించబడాలి, అనేకులను వెలిగించాలని ఈరోజు మనము ప్రార్థన చేసుకొని ఒక వాక్య ధ్యానాన్ని మనం ప్రారంభిద్దాము. జీవం కలిగిన మా ప్రభువా, ఈరోజు నాయన మేము ధ్యానించబోయేటువంటి అంశము అనేకులకు నాయన దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, ఆత్మీయంగా తండ్రి బలపడడానికి, సంఘాలు, వ్యక్తులు బలపడిన ఆయన అనేకులను బలపరచడానికి సహాయం చేయండి. వింటూ ఉన్న ప్రతి ఒక్కరూ వాక్యానుసారంగా ప్రవర్తించేవారుగా తండ్రి లోనున్నటువంటి సమస్త కల్మషము, వెర్రవీగుచున్న దుష్టత్వము మాని మీలో నాటబడినదై మీ ఆత్మలను రక్షించడానికి శక్తి కలిగిన దేవుని వాక్యాన్ని సాత్వికముతో అంగీకరించమని ఆ వాక్య ప్రకారంగా మేము ముందుకు కొనసాగడానికి సహాయం చేయండి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు అనేక గొప్పతనాలు ఉన్నాయి. ప్రతి మనిషి కూడా నేను గొప్ప, నేను గొప్ప, నేను గొప్పగా ఉండాలి, గొప్పగా ఉండాలి అని అనుకునేటువంటి రోజులు ఇవి. బైబిల్ గ్రంథ ప్రకారము తనను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడును, తనను తాను హెచ్చించుకునివాడు తగ్గించబడును. అది వాక్యం యేసుక్రీస్తు వారు చెప్పారు. ఈరోజు మనం ధ్యానించబోయేటువంటి అంశము ప్రేమ గొప్పదా, జ్ఞానము గొప్పదా? ప్రేమ ఒక ఆజ్ఞ ఉందండి ప్రేమ గురించి. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించడం అంటే నువ్వు ఏదైతే తింటావో, ఏదైతే త్రాగుతావో, ఏదైతే ధరిస్తావో, ఏది నీకు అవసరంగా ఉంటుందో ఆ అవసరమైనటువంటి దానిని ఆ వ్యక్తికి నువ్వు ఇవ్వు. నిన్ను వలె ప్రేమించడం అంటే అది. ఇక జ్ఞానం దగ్గరకు వస్తే జ్ఞానములో రెండు రకాల జ్ఞానాలు ఉన్నాయి ప్రియులారా. మూలవాక్యం ఒక్కసారి మనము చూద్దాము. చూడండి, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము మొదటి వాక్యంలో రెండవ మాట, జ్ఞానము ఉప్పొంగ చేయును, ప్రేమ క్షేమాభివృద్ధి కలగచేయును. ప్రియులారా, జ్ఞానము గురించి ఉన్నది, ప్రేమ గురించి ఉన్నది. జ్ఞానం ఏం చేస్తుందంట? ఉప్పొంగ చేస్తుందట, ఉప్పొంగ చేస్తుంది. ప్రేమ ఏం చేస్తుందంట? క్షేమము అభివృద్ధి కలగ చేస్తుంది అని వాక్యం చెప్తుంది. ఇక జ్ఞానము అనేటువంటి దానిలో రెండు రకాల జ్ఞానములు ఉన్నాయి.
ఒకటి, యాకోబు పత్రిక మూడో అధ్యాయము పదిహేడవ వచనం మనం చూడగలిగితే, పైనుండి వచ్చు జ్ఞానము మొదట పవిత్రమైనది, రెండు సమాధానకరమైనది, మూడు సులభముగా లోబడినది, నాలుగు కనికరముతో నిండినది, ఐదు మంచి ఫలములతో నిండుకొనినది, ఆరు పక్షపాతము లేనిది, ఏడు వేషధారణ లేనిది. ప్రియులారా, యాకోబు గారు రాస్తూ ఉన్నారు తన పత్రికలో, పైనుండి వచ్చేటువంటి జ్ఞానం ఒకటి ఉందట. పైనుండి వచ్చినటువంటి జ్ఞానం అంటే పైనుంచి ఎవరు వచ్చారు? యేసుక్రీస్తు వారు గురించి అపోస్తులుడైనటువంటి పౌలు ఆయన యూదులకు ఆటంకంగా ఉన్నాడు. కానీ యూదులకేమి మరి ఇస్రాయేలీలకేమి ఆయన నమ్మినటువంటి ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానమై ఉన్నాడు. యేసుక్రీస్తే జ్ఞానము. ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను, ఆయన శరీరధారిగా మన మధ్య నివసించెను. కాబట్టి ప్రియులారా, మొట్టమొదటి జ్ఞానము పైనుంచి వచ్చినటువంటి జ్ఞానము. పైనుంచి వచ్చినటువంటి ఆయన ఎవరు? ఈ మనుషుల యొక్క తండ్రులలో నుంచి ఆయన వచ్చారు. అయితే ఆత్మ తండ్రి దే తండ్రి అయినటువంటి దేవుని దగ్గర నుంచి వచ్చింది. ఆయన ఎంచబడ్డాడండి. ఆయన మరియ కుమారుడు, ఆయన యూదా గోత్ర సింహముగా ఎంచబడ్డాడు. కానీ ఆ పురుషులలో నుండి ఆ యొక్క వంశం వచ్చింది. ఇకపోతే రెండవది చూసినట్లయితే అదే యాకోబు పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచనము, భూ సంబంధ జ్ఞానము ఇది ప్రకృతి సంబంధమైనది, దయ్యముల జ్ఞానము వంటిది. దయ్యముల జ్ఞానము వంటిది అంటే ఇది లోక సంబంధమైనటువంటి చదువులకు సంబంధించినటువంటి జ్ఞానము. ఈ జ్ఞానం ఏం చేస్తుంది? ఉప్పొంగ చేస్తుంది. బాగా చదువుకున్నటువంటి వ్యక్తి, నేను గొప్పవాడిని, నేను బాగా చదువుకున్నాను కాబట్టి నా అంత చదువు లేనటువంటి వాళ్ళకి నేను తల దించను, వాళ్ళని లెక్క చేయను, వాళ్ళని అసలు ఖాతరు చేయను. ఎందుకు? నేను గొప్ప చదువు ఉన్నటువంటి వాడిని, నా గొప్ప చదువు ఉన్నది కాబట్టి నాకు గొప్ప ఉద్యోగము వచ్చింది, గొప్ప ఉద్యోగం వచ్చింది కాబట్టి గొప్ప జీతం వచ్చింది కాబట్టి నేను ఎవరిని లెక్క చేయను. ఎవరైనా సరే నాకు వంగి నమస్కారం పెట్టాల్సిందే కానీ నేను ఎవరికి వంగి నమస్కారం పెట్టను, నేను ఎవరికి తల దించను. పెద్దలు లేదు, చిన్నలు లేదు, అందరూ కూడా నేను నా అంత చదువు చదువుకున్నటువంటి వాళ్ళు చుట్టుపక్కల ఎవరు లేరు, నా అంత జీతం తీసుకునేటువంటి వాళ్ళు చుట్టుపక్కల ఎవరు లేరు కాబట్టి నేను ఎవరికి తల దించను. ఇది ఉప్పొంగ చేయటం అంటే. ఆ ఉప్పొంగ చేసేటువంటి జ్ఞానం ఏం చేస్తుందో, పైనుంచి వచ్చేటువంటి జ్ఞానం ఏం చేస్తుందో, ప్రేమ గొప్పదా, జ్ఞానం గొప్పదా, కింద మనం వెళుతూ ఆలోచిద్దాం. పాలు పొంగి పొంగి ఏమైతే ప్రియులారా, పొయ్యిలో పడిపోతాయి. ఏమండి, పొయ్యిలో పడిపోయినటువంటి పాలు దేనికి పనికిరావు. ఇకపోతేనంట ఇలా బాగా చదువుకున్నటువంటి వ్యక్తి గురించి ఒక మంచి మాట చెప్తానండి. బాగా చదువు చదువుకున్నాడట, అనేక శాస్త్రాలు చదివాడట. ఆయన ఒకరోజు ఒక ఊరి దగ్గరికి వచ్చి, నాకు పనుంది, అవతలి వైపుకు వెళ్ళాలి అని పడవ అతన్ని పిలిస్తే, రండి తీసుకెళ్తానని చెప్పి అన్నాడట. నేను ఈ పడవ నడిపేటువంటి వ్యక్తి నన్ను గురించి ఏమనుకుంటాడో, సామాన్యమైనటువంటి వ్యక్తిని అనుకుంటాడేమోనని, ఏమోయ్ నీకు గణిత శాస్త్రం తెలుసా అన్నాడట. అయ్యగారు నాకు తెలియదండి అన్నాడట. కంప్యూటర్ శాస్త్రం తెలుసా అన్నాడట. తెలియదండి అన్నాడు. మరి సాఫ్ట్వేరు మరి శాస్త్రము అది తెలుసా నీకు, సాఫ్ట్వేర్ గురించి తెలుసా? తెలియదండి. సోషల్ సైన్సు లెక్కలు ఇవన్నీ తెలుసా అంటే నాకు తెలీదు అన్నాడట. చూసావా నేను ఎంత గొప్పవాడినో అని అతను అనుకుంటాడని ఇతను పొంగిపోతున్నాడట. కొంత దూరం మధ్యలోకి వెళ్ళిపోయిన తర్వాత ఈ పడవ వెళ్ళేటువంటి దారిలో పెద్ద సుడుందంటండి. ఇక నా పడవ అటు వెళ్తే మునిగిపోతుంది, మరి వెనక్కి తిప్పి వెళ్ళటం కూడా కొంచెం సాధ్యపడేటువంటి పనిలాగా లేదట. అప్పుడు అయ్యగారు మీకు ఈత శాస్త్రం తెలుసా అన్నాడంటండి. ఈత శాస్త్రం అంటే ఏమిటో అన్నాడట. ఏమండి, ఏ శాస్త్రము నాకు తెలీదు అన్నప్పుడు నువ్వు నీ బ్రతుకు వృధా అయిపోయిందయ్యా, నువ్వు వేస్ట్ వేస్ట్ అనుకుంటూ వచ్చారు కదా నన్ను. ఇప్పుడు మీకు ఈత శాస్త్రం తెలిస్తే మీరు సేఫ్గా ఉంటారు, ఈత శాస్త్రం తెలియకపోతే మీరే వేస్ట్ అండి అని చెప్పేసి పడవలోంచి దూకాడటండి. దూకి నేను ఈదుకుంటూ వెళ్ళిపోతున్నానండి, ఈత శాస్త్రం తెలిస్తే ఈదుకుంటూ వచ్చేయండి, లేదంటే సుడిగుండంలో పడి పోండి అన్నాడట. ఆ సుడిగుండంలో పడి చచ్చిపోయాడండి. ఎవరు? చదువుకున్నటువంటి వ్యక్తి. చూసారా, జ్ఞానం ఏం చేస్తుంది? ఉప్పొంగ చేస్తుంది. నాకంతా తెలుసు అనేటువంటి పరిస్థితి, ఎదుటి వాళ్ళని నిర్లక్ష్యం చేయటం, ఎదుటి వాళ్ళని లెక్క చేయకపోవటం, గీర సమాధానాలు ఇవ్వటం అది మంచి పద్ధతి కాదు ప్రియులారా. వాక్యం చెప్తుంది జ్ఞానం అనేది ఉప్పొంగ చేస్తుంది. ప్రేమ, అందుకని నిన్ను వల్లే నీ పొరుగు వాళ్ళని ప్రేమించు. నీలాంటి మనిషే కదా ఎదుటి మనిషి. అయ్యో ఎవరన్నా నన్ను ఒక మాట అంటే నేను నొచ్చుకుంటాను, కానీ వాళ్ళనంటే నొచ్చుకుంటారేమో అనేటువంటి మానవత్వం లేదు నీకు. ఈ మానవత్వం అనేటువంటి దానిని మూసేస్తుంది, ఈ ఆ మనోనేత్రాలను మూసేస్తుంది. వాళ్ళకి కళ్ళు ఎక్కడుంటే అంటే నెత్తి మీద ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఆ లెవెల్లో ఉన్న వాళ్ళే కనిపిస్తారు, దానికంటే కింద ఉన్న వాళ్ళు కనిపించరు. కాబట్టి జ్ఞానము గొప్పదా, ప్రేమ గొప్పదా? కిందకి ఇంకా ఆలోచించుకుంటూ వెళదాం. అసలు దేవుడు ఏమై ఉన్నాడు? ప్రేమ అంటే ఏమిటి? అసలు దేవుడు ఏమై ఉన్నాడు? ప్రేమ అంటే ఏంటి? ఒకసారి ఆలోచిద్దామండి. ప్రేమ అంటే ఏంటి అనేటువంటి విషయం తెలియాలంటే యోహాను రాసినటువంటి రెండవ పత్రిక ఒకటో అధ్యాయము ఆరో వచనము, ఆజ్ఞల ప్రకారము నడుచుటే ప్రేమ అని ఉందండి. ప్రేమ అంటే అర్థం ఏంటి? ఆజ్ఞల ప్రకారంగా నడవటం. మనిషిని భూమి మీద పుట్టించి నీ ఇష్టానుసారంగా తిరుగు, తినడానికి ఆహారం ఉన్నది, చెట్లున్నాయి, ఫలాలు ఉన్నాయి, పంట పండుతుంది కదా, నీ ఇష్టం వచ్చినట్టు తిరిగి అనలేదండి. పిల్లల్ని కూడా మనం కన్న తర్వాత నా ఇష్టానుసారంగా వాళ్ళు డాక్టర్ అవ్వాలా, ఇంజనీర్ అవ్వాలా అనేది మన ఇష్టానుసారం మీద ఆధారపడి ఉంటుందండి. పిల్లలు చిన్నప్పుడు వాడికేం తెలుసు అండి, నేను డాక్టర్ని అవుతాను నాన్న అంటే డాక్టర్ అంటే ఏంటి వాడికేం తెలుసు? మనకు తెలుసు డాక్టర్ అంటే ఏంటో. అందుకనే తల్లిదండ్రుల మాట వినాలి, పెద్దల మాట వినాలి, అందరి మాట వినాలని గ గడిచినటువంటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. కాబట్టి ఆజ్ఞలు ఇచ్చాడు దేవుడు, నీ ఇష్టానుసారంగా నడవడానికి భూమి మీదకు నువ్వు రాలేదు. దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారంగా నడవడానికి ఆ ఆజ్ఞలు అనేది నీ ముందు పెట్టాడు. సృష్టిని కూడా నీ ముందు పెట్టాడు. సృష్టిని ఒకసారి చూడు ఎంత క్రమంగా ఉందో. నేను జ్ఞానము చొప్పున యెహోవా భూమిని కలగజేశాను అనేటువంటి మాట మనం చూస్తాం. కాబట్టి ఆజ్ఞల ప్రకారంగా నడవటం అనేది ప్రేమ. ఇకపోతే మొదటి యోహాను యోహాను రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని మనం చూడగలిగితే, దేవుడు ప్రేమస్వరూపి అంటే దేవుడు ప్రేమయ్యున్నాడు. ప్రేమ లేనివాడు ఆయన వాడు కాడు, ఆయనను ఎరగడు. అంటే ఇప్పుడు చూడండి, ప్రేమ కలిగినటువంటి వాళ్ళలో దైవత్వం ఉంటుందండి. తనను వలె ఎదుటి వారిని ప్రేమించేటువంటి వాళ్ళు దైవత్వం ఉంటుంది. ఆ విధంగా ప్రేమించలేని వాళ్ళలో దైవత్వము ఉండదు. మా మాస్టారు, సైన్స్ మాస్టారు, మేము చదువుకునే రోజుల్లో ఒక ఖాళీ సీసాను చూపించి దీనిలో ఏముంది అని అడిగారండి. కొంతమంది అడిగా ఉన్నారు, ఏమీ లేదండి అంటారు. నో, ఏమీ లేదు అని అనొద్దు నాయన, సైన్స్ ప్రకారంగా ఆలోచించండి అంటే కొంతమంది చెప్పారు, కొంతమంది చెప్పలేదు. అంటే మాస్టర్ చెప్పారు, అంత మాకేముంటుందండి ఖాళీ సీసా పెట్టుకుని దానిలో ఏముందంటే నీళ్ళు ఉన్నాయా పాలు ఉన్నాయా అని అయితే చెప్తాం, కానీ అంటే గాలి ఉంది అని చెప్పారండి. ఇప్పుడు ప్రేమ లేని వాళ్ళల్లో ఏముంటుంది? ఖాళీ సీసాలు ఏముందని అడిగితే ఆయన గాలి అన్నాడు. అది ఆ గాలోడు ఉంటాడండి. ప్రేమ లేని వాళ్ళలో ఏముంటుంది? గాలి ఉంటుంది. ఆ గాలోడు ఉంటాడు. ఏ ఇల్లు అయితే ఖాళీగా శుభ్రంగా అమర్చబడి దైవత్వము లేని గృహంగా ఉంటుందో అక్కడ స్థిర నివాసం కట్టుకుని ఉంటాడు ప్రియులారు. బైబిల్ ప్రకారంగా ఆలోచించండి. కాబట్టి ప్రేమ, ఎదుటివారిని ప్రేమించలేనటువంటి మనస్తత్వం కలిగి మనం ఉంటే, మనము ప్రేమ లేని వారంగా ఉంటే దేవుని ఎరిగినటువంటి వాళ్ళు కాదు, దైవత్వం ఉన్నటువంటి వాళ్ళు కాదు. ఇప్పుడు మనుషులు ఉన్నారు. మనుషులు అసలు ఎలాంటి పరిస్థితులను ప్రేమిస్తున్నారు, దేనిని ప్రేమిస్తున్నారు అని మనం ఒక్కసారి ప్రశ్నించగలిగితే, ఆ ప్రశ్న కోణంగా మనం ఆలోచించగలిగితే, లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడో వచనం ప్రియులారా, మిమ్మల్ని ప్రేమించు వారినే మీరు ప్రేమించిన ఎడల మీకేమి మెప్పు కలుగును? పాపులను తమ్మును ప్రేమించు వారిని ప్రేమింతురు కదా. అంటే వీళ్ళు ఎవరన్నమాట? కొంతమంది మనుషులలో ముఖ్యంగా ఈ ఈ టీవీ ప్రస ప్రసారాలు కానివ్వండి, ఎక్కువగా ఇది క్రైస్తవులను ఆత్మీయంగా బలపరచడానికి ఉద్దేశించినటువంటి కార్యక్రమాలు ఇవన్నీ. ఇప్పుడు ఎక్కువగా క్రైస్తవులే చూస్తారు. క్రైస్తవులలోనే ఉంటారండి, వాళ్లకు నచ్చినటువంటి వాళ్ళనే ప్రేమించేటువంటి వాళ్ళు ఈ క్రైస్తవులోనే ఉన్నారు. మేము క్రైస్తవులము అని చెప్పుకుంటారు, కానీ వాళ్ళ క్రియలు దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారంగా, దేవుని యొక్క ఆలోచనల ప్రకారంగా చూస్తే చాలా దూరంగా ఉన్నది. వాటన్నిటిని సరిచేసుకోవడానికే ఈ విధమైనటువంటి వాక్యము, ఆదివారము వినండి వాక్యము, దైవ సేవకులు ఎంతో ఓర్పుతో సహనముతో సంఘాన్ని బలపరచాలని. మిగిలిన రోజుల్లో కూడా మన మనసు ఎలాంటిదంటే ఖాళీగా ఉంటే ఈ దయ్యపు తత్వము, దయ్యపు ఆలోచనలు వచ్చి మనిషి పాడైపోకుండా మధ్య మధ్యలో ఈ విధమైనటువంటి వాక్యము మీరు వినటం వల్ల బలపడతారు ప్రియులారా. మిమ్మల్ని ప్రేమించినటువంటి వారిని మీరు ప్రేమిస్తే మీకు మెప్పు కలగదు. పాపులను అలాగే ప్రేమిస్తున్నారు అంటే క్రైస్తవురాలు క్రైస్తవుడవు అని చెప్పుకునేటువంటి నీవు నిన్ను ప్రేమించేటువంటి వాడిని నువ్వు ప్రేమించి నిన్ను ప్రేమించని వాడిని వారిని నువ్వు ప్రేమించకుండా ఉన్నావు అనుకోండి, నీవు పాపివి అని బైబిల్ చెప్తుంది. అదేంటండి, నేను పరిశుద్ధుని కదా. పరిశుద్ధులు ఏం చేస్తారో తెలుసా? నిన్ను వలె నీ పొరుగు వారిని కూడా ప్రేమిస్తారు. వాళ్ళు శత్రువును కూడా ప్రేమిస్తారండి. ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు వారిని అప్పగిస్తాడని తెలిసి కూడా, యూదా నీవు చేయవలసిందేదో తొందరగా చేసేయి, నేనే చనిపోవటానికి వచ్చాను, నువ్వు నన్ను అప్పగిస్తాను అంటున్నావు, అప్పగిస్తావు, నాకేం నష్టం లేదు అని నువ్వు చేసేదేదో తొందరగా చేసే అని చెప్పాడు. ప్రియులారా, గాంధీ గారంట ఒకరోజు ఆయన సంచరిస్తూ ఉంటే ఒక మరి ఆయన చేసినటువంటి పని నచ్చక గాంధీ గారిని నేను చంపేస్తానని ఒక వ్యక్తి అన్నాడట. అయితే ఆ వ్యక్తి ఎవరైనా అడ్రస్ తీసుకుని ఆ ఇంటికి వెళ్ళి, నువ్వు నన్ను చంపేస్తానన్నావు కదా, నేనే నీ ఇంటికి వచ్చి నేనే గాంధీని చంపేయమని అన్నాడంటండి. ఆయనకి ఆశ్చర్యం అయిపోయిందంట. కాబట్టి ప్రియులారా, గాంధీ గారు బైబిల్ గ్రంథాన్ని చదివారు. సత్యాగ్రహం ఏమండి, బైబిల్ ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించమన్న మాట ఎక్కడుందండి? ప్రపంచ గ్రంథాలలో ఏ గ్రంథాల్లో ఉందండి? యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి గ్రంథం ఉంది ప్రియులారా. కాబట్టి ఆ గ్రంథాన్ని మీరు బాగా చదవగలిగితే పొరుగు వారిని కూడా చక్కగా ప్రేమించగలుగుతారు. మన ఇంటి చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళు మనోళ్ళు అంటండి, మన ఇంటికి దూరంగా ఉండేటువంటి వాళ్ళు మన బంధువులైన రక్త సంబంధులైన వాళ్ళు కాదంట. నీకు ఏదైనా ఆపద కలిగినప్పుడు నీ రక్త సంబంధుల దగ్గరికి వెళ్ళొద్దు, నీ చుట్టూ ఉన్నటువంటి పొరుగువాడే వాసి అని ఉంది బైబిల్లో. కాబట్టి వాళ్ళే తల్లిదండ్రుల కంటే ఎక్కువగా చూస్తారు. మా కుటుంబంలో అంతే, నేను ఉన్నటువంటి చోట అంతే ప్రియులారా, నా వాళ్ళు అనుకునేటువంటి వాళ్ళు నన్ను ద్వేషించి చాలా అవమానపరిచి, అసలు వాళ్ళ ఇంటికి వెళితే ఎంత అవమానం అంటే కన్నీరు వస్తుంది ప్రియులారా. కానీ నా ఇంటి చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు నా వాళ్ళు కాదు, అయినప్పటికీ మేము ఏదైనా ఊరు నుంచి వచ్చేసరికి చక్కగా ఆహారం వండేస్తారు, చక్కగా మాకు కూర వండేసేసి సిద్ధంగా పెట్టేస్తూ ఉంటారండి. చూసారా ఎన్నిసార్లు ఎందుకంటే ఇలా చేస్తున్నారండి అంటే, ఏమండి మీరు మీ ఆవిడ చక్కగా మెడికల్గా ఉండి ఎన్నిసార్లు మాకు సహాయం చేసింది, ఏనాడు కూడా రూపాయి తీసుకోదండి, ఎంత గొప్పగా చేసిందండి, అలా ఎవరు చేయగ చేయగలరండి అంటే, అది మేము ప్రభు నమ్ముకున్నామండి, అది మాకు మా ధర్మం ప్రకారంగా మేము చేస్తున్నామండి అంటే, నో మీరు మాకు చేశారు కదా, మీరు మేము కృతజ్ఞతగా ఏదో ఒకటి చేసుకోవాలి కదా అని ఎంత గొప్పగా చేస్తారండి వాళ్ళు మాటలు కానీ వాళ్ళ ప్రవర్తన కానీ వాళ్ళు చూస్తే కడుపు నిండిపోద్దండి. నా అనుకునేటువంటి వాళ్ళు బంధువులు ఇంకా చూస్తే కడుపు కోత మిగులుతుందండి. ఏమండి అది ప్రియులారా. కాబట్టి మనల్ని ప్రేమించేటువంటి వాళ్ళని మనం ప్రేమిస్తే అది గొప్ప కాదు. క్రిందకి వెళదాం. ఇప్పుడు విందు చేయవలసి వచ్చినప్పుడు ఎలాంటి వారిని పిలవమని యేసుక్రీస్తు చెప్పారండి? ఏదైనా ఒక కార్యక్రమం చేస్తూ ఉన్నప్పుడు, ఒక పుట్టినరోజు కానీ, వివాహం కానీ, లేదా ఏదో ఒక రిసెప్షన్, ఏదో ఒక సందర్భం వస్తుంది, ఒక కూటం కానీ, ఏమండి క్రిస్మస్ కానీ పెట్టినప్పుడు ఎవరిని పిలవమని చెప్పాడండి? లూకా సువార్త పద్నాలుగో అధ్యాయము పదమూడు వచనము. అయితే నీవు విందు చేయనప్పుడు ఒకటి బేదలను, రెండు అంగహీనులను, మూడు కుంటివాండ్రను, నాలుగు గుడ్డివాండ్రను పిలువుము. నీకు ప్రత్యుపకారం, పద్నాలుగో వచనము, నీకు ప్రత్యుపకారము చేయుటకు వారికి ఏమీ లేదు కనుక నీవు ధన్యుడవగుదువు. ఒకటి, రెండు, నీతిమంతుల పునరుద్ధానమందు నీవు ప్రత్యుపకారము పొందుదువు. చూసారా, నిన్ను ప్రేమించేటువంటి వారిని నువ్వు ప్రేమించాలకు భోజనం పెట్టావనుకోండి, వాళ్ళు నిన్ను ప్రేమించి మరలా నీకు భోజనం పెట్టేస్తారు, నీకు ప్రతిఫలం ఉండదు. దేవుని దగ్గర నుంచి ప్రతిఫలం ఉండదు, పునరుద్ధానం ముందు ప్రతిఫలం ఉండదు. అయితే నువ్వు నిన్ను ప్రేమించి నువ్వు ఎవరినైతే పిలవాలి, నీ బ్యాక్గ్రౌండ్లో ఎవరైతే కథ తక్కువ స్థాయి ఉన్నారో వాళ్ళని శుభ్రంగా పిలిచి వాళ్ళకు తృప్తిగా భోజనం పెట్టు. అప్పుడప్పుడు ఈ కోటాలకి ఈ బంధువుల దగ్గరికి వెళుతూ ఉంటాను కదా, వాళ్ళ ప్రవర్తన చూస్తూ ఉంటే నాకు ఈ బైబిల్ గ్రంథం ఈ వాక్యాలు తెలుసు కాబట్టి చాలా కోపముగాను బాధగాను, అయ్యో ఏమీ తెలియనటువంటి వారుగా ఉన్నారు అనిపిస్తుంది. క్రిస్మస్ మీటింగ్కి వెళ్ళామా, ప్రేయర్ అయిపోయిందా, అయిపోయిన తర్వాత వాళ్లకు నచ్చినటువంటి వాళ్ళకి ప్లేట్కి తీసుకెళ్ళి చాలా ఎక్కువ ముక్కలేసి బాగా ఇచ్చేసి తీసుకెళ్ళి ఇంకా వేసుకోండి ఇంకా వేసుకోండి వాళ్ళకే ఇస్తారు. కానీ వాళ్ళకంటే తక్కువ స్థాయి వాళ్ళు అసలు పట్టించుకోరండి. ఏమండి ఇప్పుడు ఈ వాక్యానికిను వాళ్ళు ప్రవర్తించేటువంటి ప్రవర్తనకు ఆలోచించండి ప్రియులారా. ఎంతమందిలో మీరు చూసుంటారు, నేను కూడా చూసుంటాను. కాబట్టి అది పద్ధతి కాదు. నీవు కుంటివారిని పిలువు, గుడ్డివారిని పిలువు, పేదవారిని పిలువు, వాళ్ళ దగ్గర లేదు లేవు కాబట్టి వాళ్ళు దీవిస్తారు ఒక దీవెన. ఇప్పుడు నిన్ను ప్రేమించేటువంటి వారు బాగా స్తోమతున్న వాళ్ళు అనుకో, ఈరోజు ఇతను పెట్టాడు కదా అతనికంటే ఎక్కువగా పెడదామని చెప్పేసి నీకు ఆహారం పెడతారు, కానీ నీకు దీవెన రా. కాబట్టి ప్రియులారా, మనం ఎప్పుడు ఎవరిని పిలవాలి? అలాంటి వాళ్ళని పిలవాలి. లేకపోతే ప్రేమ యొక్క గొప్పతనం ఏంటి? జ్ఞానం అనేది ఉప్పొంగ చేస్తుంది, నా అంత గొప్ప జ్ఞానము లేదు అనేటువంటి అది అదే ఆ మంచి జ్ఞానము గొప్పదా, ప్రేమ గొప్పదా? చూద్దాం. చూడండి, ఇప్పుడు ప్రేమ యొక్క గొప్పతనం చూద్దాము. కొరింథీ రాసిన మొదటి పత్రిక పదమూడో అధ్యాయము లో కొన్ని వచనాలు చూద్దాము. నాలుగో వచనం చూడండి. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, మత్సరపడదు, డంబముగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు. ఏమండి, ఏంటిది? ప్రేమ ఉప్పొంగదు. మరలా అదే కొరింథీ రాసిన కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదో అధ్యాయం మొదటి వచనంలో రెండవ భాగం, జ్ఞానము ఉప్పొంగ చేయును. చూసారా మనం చదివాం మూలవాక్యం, జ్ఞానము ఉప్పొంగ చేయును, ప్రేమ క్షేమాభివృద్ధి కలగజేయును. ఇక్కడ ప్రేమ ఉప్పొంగదు, జ్ఞానము ఉప్పొంగ చేయును. ఇప్పుడు చెప్పండి ప్రియులారా, జ్ఞానము గొప్పదా, ప్రేమ గొప్పదా? ప్రేమ గొప్పది. నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు. చూడండి, కోటి విద్యలు కూటి కోసమేనండి. పలుకులు అల్లేటువంటి వ్యక్తి కూడా ఆహారం తింటున్నాడు. మరి నెలకు ఒక కోటి రూపాయలు, పది కోట్లు, కొన్ని వేల కోట్లు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళు కూడా ఆహారమే తింటారు, డబ్బు తినరు. మా అమ్మమ్మ కథ చెప్తూ ఉండేది, నేనేది పట్టుకుంటే అది బంగారం అయిపోవాలని చెప్పేసి ఒక అతను అన్నాడంటండి. కథ అండి. సరే ఇచ్చాను పో అన్నాడట. ఆయన వెళ్ళి వచ్చి రావడంతోనే వాళ్ళ ఇంటి దగ్గర సిమెంట్ దిమ్మ ఒకటి ఉంటే పట్టుకున్నాడట, బంగారం అయిపోయింది అంటాడు. అబ్బా, ఈ ఒక్క సిమెంట్ దిమ్మ చాలు నాకు, అమ్మేసుకుని నా జీవితంలో ఇక నేను కోటీశ్వరుని, ఇంకా నా అంత కోటీశ్వరుడు లేడని చెప్పేసి ఇంట్లోకి వచ్చి అన్నం పెట్టమన్నాడట. అన్నం పెట్టమంటే అన్నం ఇంటి కూరేసారు, అన్నం పట్టుకునేసరికి అన్నం బంగారం అయిపోయిందంట. మళ్ళీ ఇంకో ప్లేట్ అయినా అన్నం బంగారం అయిపోయిందంట. ఏది పట్టుకుంటే బంగారం అయిపోతుందంట. తినలేక చచ్చిపోయాడంట. చూసారా ఏమండి? కాబట్టి ప్రియులారా, ప్రేమ గొప్పది, ఉప్పొంగదు. జ్ఞానము ఉప్పొంగుతుంది. అదే కొరింథీ అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదమూడు అధ్యాయంలోని మూడవ వచనం చూడండి. బేదల కొరకు నా ఆస్తి అంతయు అమ్మినను, కాల్చబడుటకు నా శరీరం అప్పగించినను, ప్రేమ లేని వాడనైతే ప్రయోజనం లేదు, నో యూస్. బేదల పోషణ కొరకు ఈరోజు డబ్బులు ఎవరు ఇస్తున్నారండి? జీతాలు వస్తూ ఉంటే రియల్ ఎస్టేట్లో ఒక ఫ్లాటు లేదంటే ఒక ఇళ్ల స్థలాలన్నీ కొనేసుకుని అలా పెడుతున్నారు. కానీ దేవా నాకు ధనాన్ని ఇచ్చేవు నాయన, దీనిలో మరి పాత నిబంధన గ్రంథములో లెక్క ప్రకారంగా దశమ భాగం వాళ్ళకి ఇమ్మని చెప్పావు కదా, ఈ కాలంలో ఏంటి? నీవు వర్ధిన వర్ధిల్లిన కొలది దేవుని యొక్క సువార్త వ్యాపించడానికి నీ కష్టాన్ని ఇవ్వు అని చెప్పేసి వర్ధిల్లన కొలది ఇవ్వ ఇవ్వమని నూతన నిబంధనలో ఉంది. శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను నీ నీతి అధికము కాకపోతే నీవు పరలోక రాజ్యంలో ప్రవేశించవని బైబిల్ గ్రంథం ఉంది. అంటే పది కంటే ఎక్కువ ఇవ్వాలి. ఇప్పుడు ఈ విషయాలు చెప్పారనుకోండి, చాలామందికి అర్థం కాదు. వాళ్ళకి దేవునికి ధనము ఎందుకు ఇవ్వాలి అంటే వాళ్ళకి అర్థం కాక ట్రోల్ చేస్తూ ఉంటారు. కొంతమంది ధనాపేక్షకులే ఉన్నారండి, డబ్బు కోసమే ఉన్నారండి. ఏమంటే డబ్బు సంపాదించడం ముఖ్యం కాదండి, అది దేవుని సేవలో ఖర్చు పెట్టడం ముఖ్యం. కాబట్టి నీకు వచ్చింది బాగాలే, నీవు నీ ఆస్తి చుట్టూ కంచి ఉండాలంటే, నీ ఆస్తి దీవించబడాలంటే ఖచ్చితంగా దానిలో కొంత భాగం దేవునికి ఇచ్చి దేవుని మహింపరచు. అప్పుడు నీ ఆస్తి చుట్టూ కంచి ఉంటుంది. లేదంటే అది ఎలా పోవాలో అలా పోద్ది. పోయిన ఎపిసోడ్లో చెప్పాను కదా, కన్నులారా చూచుటయే కాక ఆస్తిపరునికి తన ఆస్తి వల్ల ప్రయోజనమేమిటి? ఆస్తి దేవుడు అసలు ఏది అడిగినప్పటికీ కూడా, ఉద్యోగం అడిగినా ఇస్తాడంట, పెద్ద లక్షల జీతం అడిగినా ఇస్తాడంట, కానీ అనుభవించడానికి అవకాశం ఇవ్వడంటండి ఆయన. ప్రసంగి గ్రంథం చదవండి ప్రియులారా, చదవండి. ప్రసంగి గ్రంథం చిన్న కొన్ని పన్నెండు అధ్యాయాలు ఉంటాయి, చదవండి. చదివితే మీకు అర్థమవుతుంది జ్ఞానం అంటే ఏంటో. జ్ఞాని అయినటువంటి సొలొమోన్ గారు ఏం రాశారు. ఇకపోతే అదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడు అధ్యాయం రెండవ వచనంలో ప్రేమ లేని వాడనైతే వ్యర్థుడను అనేటువంటి మాట ఉందండి. ప్రేమ లేని వాడైతే వ్యర్థుడను. ఇక ప్రేమ ఏం చేస్తుంది? క్షేమాభివృద్ధి కలగజేస్తుందని చూసాము. ప్రేమ ఏం చేస్తుంది? సహిస్తుందని చూసాము. ప్రేమ ఏం చేస్తుందంటే ఎదుటివాని యొక్క కష్టములో, అతని యొక్క ఇబ్బందిలో ఆదుకుంటుందండి ప్రేమ అనేది. అయ్యో అదే నేను ఆ స్థితిలో ఉంటే ఎంత బాధపడేవాడినని ఆదుకుంటుందండి. ప్రేమ అనేది సహాయం చేస్తుంది, ప్రేమ అనేది నిలబడుతుందండి. కానీ జ్ఞానం ఏం చేస్తుందో తెలుసా? అతను ఎలా పోతే నాకెందుకు, నేను గొప్పవాడిని, నా స్టేటస్ ఇది, నేను ఈ విధంగా ఉంటా, నేను గొప్పవాడిని, అదిగో నా లెవెల్ ఇది, నా లెవెల్ అది అని చెప్పేసి ఆ లెవెల్కి వెళ్ళిపోతూ ఉంటాడు. అలాంటి పరిస్థితుల్లో అయిన వాళ్ళు దూరం అయిపోతూ ఉంటారు. ఏమండి, స్నేహితులు అయిన వాళ్ళకి సాటి రారండి. అయిన వాళ్ళు రక్త సంబంధులు ఏదైనా సమస్య వచ్చినప్పుడు నీకు దగ్గరగా ఉండి అయ్యో నా వాళ్ళు నా రక్త సంబంధులు అన్న వాళ్ళు ప్రాణం పెడతారండి. అలాంటి వాళ్ళు నువ్వు నా లెవెలు నాకు అది ఇదని నువ్వు దూరం చేసుకుంటూ ఉంటే ఒకానొక సమయం వస్తే వాళ్ళు నిన్ను అసహించుకుంటారు. కారణం నీ జ్ఞానం. నీ జ్ఞానమే నీ వాళ్ళను నీకు దూరం చేస్తుంది. నీ ప్రేమ కాని వాళ్ళను సహితము దగ్గర చేస్తుంది. అవునా కదా? ఆలోచించండి. మీరు జ్ఞానం కలిగినటువంటి వాళ్ళే కదా. క్రిందకెళదాము. రోమాపత్రిక పదమూడో అధ్యాయము పదవచనములో ప్రేమ పొరుగువానికి కీడు చేయదంటండి. ఏమండి, ప్రేమ ఏం చేస్తుంది? కీడు చేయదండి. ప్రేమ ఎప్పుడు కూడా పొరుగువానికి కీడు చేయదు, మేలే చేస్తుంది. ఎదుటి వాళ్ళు బాగుండాలని ఆలోచిస్తుంది, ఎదుటి వాళ్ళు గొప్పగా ఉండాలని ఆలోచిస్తుంది. యేసుక్రీస్తు వారు ఏం చేశారండి? ఎవరైనా ఈ ముగింపులో ఒక మాట చెప్పి నేను ముగిస్తాను ప్రియులారా. నేను ఎదుటి వ్యక్తిని ప్రేమిస్తున్నాను అనడానికి గుర్తుగా కొంతమంది ఏం చేస్తారంటే మెడలో ఉన్నటువంటి చైన్ చైన్ ఇచ్చేస్తారంటాడు, ఇచ్చేస్తారు. మూడు తులాలు అంటే మూడు లక్షలు. అబ్బా ఎంత ప్రేమ అండి. కొంతమంది ఏం చేస్తారో జేబులో ఉన్న జేబులో ఉన్న డబ్బులన్నీ ఇచ్చేస్తారు. అబ్బా అది కూడా గొప్పే, ఎంత ఉంటే అంత ఇచ్చేస్తాం. అయ్యే ఒక ఆయన నేను గొప్ప ప్రేమ కలిగిన వాడిని, అదిగో ఒక అతను ఇల్లు లేకుండా వచ్చాడు అంటే ఇల్లు ఇచ్చేసాడంటండి. అయ్యా పొలం లేదయ్యా, ఏదైనా ఉంటే పండించుకుంటానయ్యా నాకు అంటే కౌలు కాదులే నా సొంత పొలం ఇచ్చేస్తానని చెప్పేసి అతనికి ఒక పది ఎకరాలు ఉంటే పది ఎకరాలు ఇచ్చేసాడంటండి.
ఇల్లు ఇచ్చేశాడు, ఏ అద్దెంట్లో ఉంటున్నాడు, పది ఎకరాల పొలం ఇచ్చేశాడు. కానీ ఇప్పుడు అదే వ్యక్తిని, అయ్యా నేను ఒకటి అడుగుతానయ్యా, నీ రక్తం కావాలయ్యా. ఇల్లు అడిగితే ఇచ్చారయ్యా, పొలం అడిగితే ఇచ్చేశారు, నీ ఇంట్లో ఉన్న బంగారం అంతా ఇచ్చేశారు, నీ జేబులో ఉన్న డబ్బులు ఇచ్చేశారు, బట్టలు లేవంటే మేము బట్టలు ఇచ్చేశారు. కానీ నేను ఒకటి అడుగుతున్నానయ్యా, ఇప్పుడు మీ రక్తం అంతా నాకు ఒకసారి దారిపోసి నాకు ఇచ్చేసేయండి అయ్యా అంటే ప్రపంచంలో ఏ ఒక్క వ్యక్తి కూడా ఆ రక్తాన్ని ఎవరు పీలారు. ఎందుకంటే తెలుసా, నేను అనేటువంటి వాడిని బ్రతుకుంటే నాకున్నటువంటి తెలివి వల్ల ఏదో ఒక వ్యాపారం చేసి పది ఎకరాలకు మళ్ళీ పది ఎకరాలు సంపాదించగలను, ఇల్లు మళ్ళీ సంపాదించగలను. కానీ ఈ రక్తం అనేది పోతే వెంటనే చనిపోతాడు మనిషి. కారణం, రక్తం అనేది ఇంటికంటే విలువైనది, రక్తం అంటే రక్తం అనేది ఈ ఎకరాల పొలం కంటే విలువైనది. ప్రాణం ప్రియులారా, ఒక్కసారి ఆ రక్తం పోయిందంటే ప్రాణమే పోతుంది. మరి యేసుక్రీస్తు వారు దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసం ఉంచిన వారు నశింపక నిత్యజీవం పొందినట్లు ఈ లోకములో ఉన్నటువంటి మనుషులందరి కొరకు ఆయన తన కుమారుని పంపించారు. ఆ యేసుక్రీస్తు వారు కూడా తన రక్తాన్ని చివరి బొట్టు వరకు కూడా చిందించి ఆయన చనిపోయారు. అలాంటి ప్రేమ కలిగినటువంటి వాళ్ళు ప్రపంచంలో ఎవరైనా ఉన్నారా? అందుకే ప్రియులారా, అలాంటి వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి అన్ని దేశాలలో యేసుక్రీస్తుని ఎరగనటువంటి వాళ్ళు ఎవ్వరూ లేరు. అన్ని దేశాల్లో ఆయన అభిమానులు ఉన్నారు, అన్ని దేశాల్లో ఆయన కోసం ప్రాణం ఇచ్చేటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రేమ అయి ఉన్నాడు. ఆ ప్రేమ కలిగినటువంటి వాడు ఓర్చుకుంటాడు, మరి సహిస్తాడు, అన్ని విషయాలు భరిస్తారు. కానీ ప్రేమ క్షేమాభివృద్ధిని కలుగజేస్తే జ్ఞానం అనేది ఉప్పొంగజేస్తుంది. కాబట్టి నువ్వు జ్ఞానివి, నేను జ్ఞానిని అని, జ్ఞాని ఏమాయను, తర్కవాది ఏమాయను, ఈ లోకపు తర్కవాది, ఈ దేవుడి జ్ఞానాన్ని వెర్రితనంగా చేస్తున్నాడు. కాబట్టి ఈ వెర్రి జ్ఞానం చూసి కొమ్ములు వచ్చేసి అనేకులను పొడవకో, ప్రేమ కలిగి ఉండు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. మనం అంశం ఏంటంటే ప్రియులారా, ప్రేమ గొప్పదా జ్ఞానము గొప్పదా? ప్రేమ గొప్పది ప్రియులారా. జ్ఞానం అనేది ఉప్పొంగ చేస్తుంది, ప్రేమ క్షేమాభివృద్ధి కలగజేస్తుంది. చివరిలో ఒక మాట చూడండి, యోహాను మొదటి పత్రిక మూడు అధ్యాయం పద్నాలుగు వచనంలో, ప్రేమ లేనివాడు ఎక్కడ ఉన్నాడు అని మనం ఆలోచిస్తే మరణమందు నిలిచి ఉన్నాడంటండి. ప్రేమ లేనివాడు ఎక్కడున్నాడు? మరణంలో నిలిచి ఉన్నాడు. కాబట్టి నీవు నేను జ్ఞానిని, నేను గొప్పవాడిని, గొప్ప దానిని అంటే నువ్వు మరణంలో ఉన్నావు, జాగ్రత్త, నీ దగ్గరికి దేవుడు కూడా రాడు. కాబట్టి నీవే ఆ ఉప్పొంగేటువంటి జ్ఞానాన్ని పక్కన పెట్టేసి ఎదుటివాడిని ప్రేమించడం నేర్చుకో. అది ఈ యొక్క వాక్యం యొక్క నీతి. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. ప్రార్థనలు ఏకీభవించండి. జీవం కలిగిన మా ప్రభువా, మీ వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అనేక మంది ప్రభువా జ్ఞానము లేక నశిస్తూ ఉన్నారు. దేవుని యొక్క జ్ఞానము ఉప్పొంగేటువంటి జ్ఞానం కాదు, మృదువుగా లోబడేటువంటి జ్ఞానం ప్రభువా, పైనుంచి వచ్చేటువంటి జ్ఞానము లేక తండ్రి నాశనం అయిపోతూ ఉన్నారు. తండ్రి ప్రేమించలేనటువంటి స్వభావం కలిగి ఉన్నారు ప్రభా. ఆ విధంగా ఉండకూడదు నాయన. అందరినీ ప్రేమించగలిగేటువంటి కృప వారికి దయచేయండి. ఎంతోమంది ప్రభా తండ్రి శారీరకంగానూ ఆత్మీయంగా ఎన్నో అవసరతల్లో ఉన్నారు ప్రభా. తండ్రి బిడ్డలేనటువంటి వారు ఎంతోమంది ఉన్నారు, వారికి గర్భఫలం దయచేయమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. అదే ప్రభా ఉద్యోగాలు లేకుండా ప్రభా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో వివాహాలు కాక స్త్రీలు పురుషులు తండ్రి వయసుకు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతోమంది ఇబ్బందులు ఉన్నటువంటి వారిని, వ్యాధిగ్రస్తులుగా ఉన్న వారిని, మంచాన పడి ఉన్నటువంటి వారిని, రోగులను స్వస్థపరచండి. అనేకుల తండ్రి అప్పుబారిన పడినటువంటి వాళ్ళు, అప్పు తీర్చలేనటువంటి వాళ్ళందరికీ సహాయం చేయండి, మేలు చేయండి. వాక్యానుసారంగా నడిచి మేలు పొందే కృప దయచేయండి. ఈ వాక్యం అనేకుల్ని ఆదరిస్తుందని నమ్ముతూ యేసునామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆశీర్వాదము. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం కూడి ఉన్న పరిశుద్ధులకు, ఈ వాక్యం విన్న పరిశుద్ధులందరికీ సదాకాలం తోడైండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. సెలవు. God bless you.